ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 30వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 30వ అధ్యాయం. ఈ 30వ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే యూదా అతిక్రమము, దానికి దేవుడు విధించిన శిక్ష. యూదా అతిక్రమము, దానికి దేవుడు విధించినటువంటి శిక్ష మనం చూస్తాం. మొదటి 11 వచనాల్లో యూదా యొక్క పాపాన్ని మనం చూస్తాం. అష్షూరును ఎదుర్కోవడానికి ఐగుప్తును ఆశ్రయించడాన్ని దేవుడు అవివేకంగా ఎంచాడు. ఈ 30, 31 వచనాల్లో 1, 30, 30, 31 అధ్యాయాల్లో ఐగుప్తుతో చేరడం అనేదాన్ని అవివేకము అని ఎత్తి చూపడం జరిగింది. ఎందుకంటే ఐగుప్తు రాజకీయంగా బలహీనంగా మారబోతా ఉంది. ఇశ్రాయేలీ వారు, యూదావారు అష్షూరును ఎదిరించడానికి కావలసిన సహాయాన్ని అందించే స్థితిలో ఐగుప్తు లేదు. అలాంటి సందిగ్ధ సమయంలో యూదా నాయకులు దేవుని వైపు తిరగడానికి బదులు ఐగుప్తు వైపు చూడడానికి మొగ్గు చూపారు. అందువల్ల ప్రభు వారికి శిక్ష విధించాలనుకున్నాడు. మొదటి వచనం, యెహోవా వాక్కు ఇదే, లోబడని పిల్లలకు శ్రమ, పాపమునకు పాపము కూర్చుకున్నట్లుగా వారు నన్ను అడుగక ఆలోచన చేయుదురు, నా ఆత్మ నియమింపని సంధి చేసుకుందురు. నిబంధన, వాళ్ళందరూ కూడా దేవుని నిబంధన ప్రజలు, వారు దేవుని పిల్లలే.
వారు అబ్రహాము సంతానం. యూదులు ఎవరు? అబ్రహాము సంతానం. కానీ అబ్రహాములాగా వారు లోబడిన వారు కాదు. అబ్రహాములాగా వారు విధేయులు కాదు. దేవుని మాట వినకపోవడం, దేవుని మీద తిరుగుబాటు చేయడం అనేది పాపం. దేవుని మాట వినకపోవడం, దేవునికి వ్యతిరేకంగా తిరగడం అనేది పాపం. చూడండి, ఆదాము లోబడ్డాడా? లోబడలేదు. ఆదాము లోబడలేదు. ఆదాము స్వచ్ఛందంగా, అవ్వేమో మోసపోయింది, మోసపోయి దేవుడు వద్దన్న పని చేసింది. ఆవిడ కూడా మోసపోవాల్సిన అవసరత లేదు, ఎందుకని దేవుడు ముందే చెప్పాడు. కానీ దేవుని మాట కంటే ఆమెకు అపవాది మాటే, సర్పం మాటే ముఖ్యమైనది. ఆదాము బుద్ధిపూర్వకంగా తిన్నాడు. బుద్ధిపూర్వకంగా అంటే ఆదాములో ఉన్నటువంటి మనసు ఏంటంటే, జీవవృక్ష ఫలం తిని మిగతా ఫలాలు తింటే అతడు దేవుని మీదే ఆధారపడుతున్నాడు అని అర్థం. నాకు దేవుడు కావాలి, ఆయన లేకుండా నేను బ్రతకలేను, ఆయనే నా జీవానికి ఆధారం, ఆయనే నాకు ప్రాముఖ్యం, ఆయన నాకు కావాలి. అది జీవవృక్ష ఫలాన్ని తిని వద్దన్న ఫలాన్ని మానేసి మిగిలిన ఫలాలు కూడా తింటే దాని అర్థం అది. కానీ ఇవన్నీ మానేసి మంచి చెడ్డల తెలివినిచ్చి వృక్ష ఫలాన్ని తింటే అర్థం ఏంటంటే, నాకు దేవుడితో పని లేదు, దేవుని అవసరం నాకు లేదు, నా అంతట నేను బ్రతకగలను, నా అంతట నేనే మంచి చెడు తెలుసుకుని నేను జీవించగలను అనేది దాని అర్థం. మరి ఆదాము ఏం చేశాడు? లోబడ్డాడా దేవునికి? లోబడలేదు. నువ్వు నాకు అక్కర్లేదు, నువ్వు లేకపోయినా నేను బ్రతకగలను, మంచేదో చెడేదో నా అంతటా నేనే తెలుసుకుంటాను, నీ మీద నాకు ఆధారపడాల్సిన అవసరత లేదు అని నిరాకరించాడు, అవిధేయుడయ్యాడు. అందుకే ఒక మనుషుని ద్వారా పాపము ద్వారా మరణం ఈ లోకంలోకి వచ్చిందని రోమాపత్రికలో మనం చదువుతాం. అవిధేయత అన్నమాట. అవిధేయత. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? దేవుణ్ణి అడగాలి. ఇదిగో అష్షూరు వారు దండెత్తి వస్తున్నారు, మరి అష్షూరు వారి నుంచి వాళ్ళు తప్పించబడాలి. అష్షూరు వారి చేతిలో పడకుండా వాళ్ళు విడుదల పొందాలి. కాబట్టి వాళ్ళు ఎవరిని అడగాలి? దేవుణ్ణి అడగాలి. కానీ వాళ్ళు దేవుణ్ణి అడగలేదు. వారు నన్ను అడగక తమంతట తామే ఆలోచన చేసుకుంటూ దేవుని ఆత్మ నియమింపని సంధి చేసుకున్నారు. అందుకే వాళ్ళకి శ్రమ అంటున్నాడు. లోబడిన పిల్లలకు శ్రమ అంటున్నాడు. వారు లోబడిన పిల్లలు, మొండివారు అన్నమాట. పిల్లల వలె వారికి సరైన అవగాహన లేదు. వారికి ఏది మంచిదో, వారికి ఏది మేలో తండ్రి అయిన దేవుణ్ణి అడిగి తెలుసుకోవాలి. కానీ వారు తిరుగుబాటు అనే పాపానికి, మొండితనం, అవినీతి, విచ్చలవిడితనం మొదలైన పాపాలను కూర్చుకుని దేవుణ్ణి అడగడానికి బదులు తమ సొంత ఆలోచనలపైనే ఆధారపడ్డారు. దేవుని ఆత్మ నియమించిన ప్రవక్తలను అడగకుండా, పూర్వదినాల్లో యూదుల ఆచారం ఏంటి? ఊరీము తుమ్మీము ద్వారా వారు తెలుసుకోవాలి ఏది మంచి ఏది చెడు. ప్రవక్త దగ్గరికి వెళ్ళాలి. దేవుడు నియమింపని అబద్ధ ప్రవక్తలను అనుసరించి ఐగుప్తు దేశంతో సంధి చేసుకోవాలని ఉపక్రమించారు. అయినా సరే దేవుడు వాళ్ళని ఏమంటున్నాడు చూడండి, లోబడని పిల్లలకు శ్రమ అంటున్నాడు. దేవుడు వారిని ఒక తండ్రిలాగా, వాళ్ళు తనకు పిల్లల్లాగా సంబోధిస్తూ ఉన్నాడు. ఇంకా పిల్లలు అంటున్నాడు. ఇంకా ఆయన ఏమంటున్నాడు? పిల్లలు. అయినా దేవుడు వారిని ఆప్యాయతగా పిల్లలు అని పిలుస్తున్నాడు. ఒక తండ్రి తప్పు చేసినప్పుడు కుమారుణ్ణి ఎలాగైతే శిక్షిస్తాడో, ఎలా శిక్షిస్తాడు? ఎందుకు శిక్షిస్తాడు? వాడు చావాలనా? వాడు నాశనం అయిపోవాలనా? కానే కాదు. ఎందుకు శిక్షిస్తాడు తండ్రి పిల్లల్ని? వాడు మంచి మార్గంలోకి రావాలని, వాడు బాగుపడాలని, వాడు విధేయుడు అవ్వాలని, వాడు తండ్రి చిత్త ప్రకారంగా వాడు చేయాలని, వాడి సొంతమైనటువంటి ఉద్దేశాలు కాకుండా తండ్రి చిత్త ప్రకారంగా వాడు జీవించాలని తండ్రి వాడిని శిక్షిస్తాడు.
శిక్షిస్తాడు. కానీ వాళ్ళు అడిగారా? వాళ్ళు దేవుణ్ణి అడగలేదు. వారు దేవుని ప్రవక్త దగ్గర ఆలోచన చేశారా? ఆలోచన చేయలేదు. దేవుని ఆత్మ నియమించినటువంటి ప్రవక్తల దగ్గరికి వాళ్ళు వెళ్ళారా? అబద్ధ ప్రవక్తల దగ్గరికి వెళ్ళారు. వారు దేవుని నోటి మాట చేత విచారణ చేయక ఫరో తన బలము చేత, ఫరో చాలా బలవంతుడు, అతన్ని ఆశ్రయిస్తే మనకు బలం వస్తుందని ఐగుప్తు నీడను ఆశ్రయించారు. ఐగుప్తుకు ప్రయాణం చేశారు. వారు అడగలేదు, విచారణ చేయలేదు. విచారణ చేయకపోతే మిగిలేదేంటి? విచారమే. విచారణ చేయకపోతే మిగిలేది విచారమే. చరిత్రలో మనం చూస్తాం. చరిత్రలో యెరికోను జయించిన తర్వాత వారు హాయి అనే పట్టణం మీదకి యుద్ధానికి వెళదామని, అది చిన్నదే కదా, ఇంతమంది అవసరం లేదు, కొద్ది మందితో మనం యుద్ధానికి వెళదామని చెప్పి వాళ్ళు బయలుదేరి వెళ్ళారు. వారికి అపజయం వచ్చింది. అపజయం వచ్చాక యెహోషువ పెద్దలు దేవుని సన్నిధిలో కూర్చుని ఏడ్చి వస్త్రాలు చింపుకొని ప్రార్థన చేశారు. అసలు వెళ్ళక ముందు ప్రార్థించి ఉండి ఉంటే, ప్రభా హాయి పట్టణం మీదకి మమ్మల్ని వెళ్ళమంటావా వద్దా, ఎంతమంది వెళ్ళాలి, వాళ్ళని మేము జయించగలమా లేదా అనే విషయాన్ని వాళ్ళు అడగాలి. అలా అడగకుండానే వాళ్ళ సొంత ఆలోచన చేత వెళ్ళిపోయారు. అడిగి ఉంటే దేవుడు వద్దు, వెళ్ళొద్దు, నేను విజయాన్ని ఇవ్వను అని చెప్పి ఉండేవారు. మరి ఎందుకు అని వాళ్ళు అడిగేవారు. అప్పుడు మీలో ఒకడు పాపం చేశాడు, శాపగ్రస్తమైన దాన్ని తీసుకుని దాచుకున్నాడు అని అప్పుడే చెప్పేవారు ఆయన. తర్వాత గిబియోనీయుల విషయంలో, గిబియోనీయులు చాలా బలవంతులు వాళ్ళు. ఆ కనానీయుల జాతుల్లో వారిలోనే గిబియోనీయులు చాలా బలవంతులు అన్నమాట. యుద్ధానికి వారు వెళితే వారికి విజయం దక్కేది, అంతటి గొప్ప శూరులు వాళ్ళు. కానీ యెహోషువ గ్రంథం 9వ అధ్యాయంలో మనం చూస్తాం, వారు మారు వేషం వేసుకుని వారు ఎంతో దూరం నుంచి వచ్చారు అన్నట్టు కపటోపాయం చేత రాయబారులు పంపి గాడిదలకేమో పాత గోనులు కట్టి పాతగిల్లి చిరిగిపోయినటువంటి కుట్టబడినటువంటి ద్రాక్షారసపు సిద్ధులు తీసుకుని పాతగిలి మాసికలు వేయబడిన చెప్పులు పాదాలు తొడుక్కుని పాత బట్టలు కట్టుకుని వచ్చారు. వారు ఆహారంగా తెచ్చుకున్నటువంటి భక్ష్యములన్నీ కూడా ఎండిన ముక్కల్లాగా ఉన్నాయి. ఎండిన ముక్కల్లాగా ఉన్నాయి. మేము చాలా దూరం నుంచి వచ్చాం, మీ దాసులు, మమ్మల్ని ఏం చేయొద్దు అని నిబంధన చేయండి, మమ్మల్ని చంపమని. అంటే వాళ్ళు ఏం చేశారంటే పెద్దలు వాళ్ళతో ప్రమాణం చేసి మేము మిమ్మల్ని చంపమని చెప్పి వారితో కలిసి భోజనం చేశారు. అవన్నీ చూపించేటప్పటికి వాళ్ళందరూ నిజమే అనుకున్నారు, చాలా దూరం నుంచి వచ్చారు వీళ్ళు అని అనుకున్నారు. ఆ తర్వాత 3 దినాలయ్యాక వారు తమకు పొరుగువారే అని, తమ నడుమను వారు నివసించేవారని తెలుసుకున్నారు. అంటే దేవుణ్ణి అడగకుండానే, దేవుని యొద్ద విచారణ చేయకుండానే వాళ్ళు అలా చేశారు. యెహోవా యొద్ద విచారణ చేయకుండా. ఇంకా మనం చూస్తే సౌలు కూడా అంతే. సౌలు కూడా అంతే, దేవుని యొద్ద విచారణ చేయలేదు. దేవుని యొద్ద విచారణ చేయకుండా ఎక్కడికి వెళ్ళాడు? కర్ణపిశాచి దగ్గర సోది చెప్పేదాని దగ్గరికి వెళ్ళాడు. అందుకే దినవృత్తాంతాల మొదటి గ్రంథం 10వ అధ్యాయంలో చదువుతాం. యెహోవా ఆజ్ఞ గైకొనక ఆయన దృష్టి ఎదుట ద్రోహం చేసినందుకు యెహోవా యొద్ద విచారణ చేయక కర్ణపిశాచముల యొద్ద విచారణ చేయి దాన్ని వెతికినందుకును సౌలు హతమాయెను. అందునిమిత్తం యెహోవా అతనికి మరణశిక్ష విధించి రాజ్యము యెష్షయి కుమారుడైన దావీదు వశము చేశాడు. దేవుని ఆజ్ఞలు గైకోలేదు, ఆయన దృష్టి ఎదుట ద్రోహం చేశాడు. రెండవది, ఆయన యొద్ద విచారణ చేయక కర్ణపిశాచముల యొద్ద విచారణ చేసిన దాన్ని బట్టి సౌలు హతమాయాడు. కానీ దావీదు అలా కాదు, దావీదు విచారణ చేశాడు. దావీదు విచారణ చేశాడు. సమూయేలు 2వ గ్రంథం 5వ అధ్యాయం 18వ వచనం. దావీదు ఫిలిష్తీయులు దండెత్తి వచ్చి రెఫాయిం లోయలో వ్యాపించారు. దావీదు అంటాడు, నేను ఫిలిష్తీయులకు ఎదురుగా పోయేదనా? వారిని నా చేతికి అప్పగింతువా అని యెహోవా యొద్ద విచారించినప్పుడు, పొమ్ము, నిస్సందేహముగా వారిని నీ చేతికి అప్పగించుదును అని ప్రభు సెలవిచ్చాడు. మరలా ఫిలిష్తీయులు వచ్చారు. 22వ వచనంలో, సమూయేలు 2వ గ్రంథం 5వ అధ్యాయం. ఫిలిష్తీయులు మరలా వచ్చి రెఫాయిం లోయలో వ్యాపించారు. దావీదు యెహోవా యొద్ద విచారణ చేశాడు. ముందేమో వెళ్ళమన్నాడు, ఇప్పుడేమో నువ్వు వెళ్ళొద్దు, చుట్టూ తిరిగి వెళ్ళు అన్నాడు. యెహోవా యొద్ద విచారణ చేసిన దావీదు అందువల్లే శత్రువుల మీద జయం పొందగలిగాడు. కానీ వీళ్ళు ఐగుప్తును ఆశ్రయించారు. 3వ వచనం, ఫరో వలన కలుగు బలము మీకు అవమానకరమగును, ఐగుప్తు నీడను శరణుజొచ్చుట వలన సిగ్గు కలుగును. ఐగుప్తు నీడను ఆశ్రయించారు. ఒకప్పుడు ఐగుప్తు దేశంలోంచి వారు విడుదల పొంది వచ్చారు. ఐగుప్తీయులు వారిని ఎన్నో విధాలుగా శ్రమపరిచారు. ఆ శ్రమలో వారు యెహోవాకు మొర్రపెట్టారు. వారిని విడిపించుట కొరకు దేవుడు మోషేను పంపాడు. వారిని ఐగుప్తు నుంచి విడిపించిన రోజున ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసి వారిని ఆవలకు నడిపించిన దినాన ఐగుప్తీయుల శవములు సముద్రపు తీరమున చూచిన దినమున వాళ్ళు సంతోషించారు, దేవుణ్ణి స్తుతించారు, కీర్తన పాడారు. నిర్గమకాండం 15లో ఫరో అతని సైన్యాన్ని ఎర్ర సముద్రంలో ఆయన ముంచివేశాడని పాట పాడారు. యెహోవా నా బలము అన్నవారు. అలాంటి వాళ్లే ఇప్పుడు ఏమంటున్నారు? ఫరో మా బలం అంటున్నారు. ఇది ఎంత విచారం చూడండి. నరులను ఆశ్రయిస్తే మనకు కలిగేది సిగ్గే. నరులను ఆశ్రయిస్తే మనకు కలిగేది సిగ్గే. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 5-6 వచనాలు. యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకుని వాడు శాపగ్రస్తుడు. వాడు ఎడారిలోని అరూహ వృక్షం వలె ఉండును. మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు. వాడు అడవిలో కాలిన నేల యందును నిర్జనమైన చవిటి భూమి యందును నివసించును. యెహోవాను నమ్ముకుని వాడు ధన్యుడు. యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును.
అది కాలువల వలన దాని వేళ్లు తన్నును, వెట్ట కలిగిన దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. శరీరాలను నరులను ఆశ్రయించి శరీరాలను తనకు ఆధారముగా చేసుకుంటూ తన హృదయాన్ని యెహోవా మీద నుంచి తొలగించుకునేవాడు శాపగ్రస్తుడు. అలాంటి వాడు ఎడారిలో నివసిస్తాడు, కాలిన నేల యందు, చవిటి భూమి యందు నివసిస్తాడు. వాడు ఎడారిలో అరూహ వృక్షం వలె ఉన్నాడు. అరూహ వృక్షం అంటే పొద అన్నమాట. ఒక చిన్న పొదలాగా ఉన్నాడు. ఎడారిలో ఏముంటాయి? చెట్లు, నీళ్లు ఏం ఉండవు ఎడారిలో. అక్కడక్కడ చిన్న పొదలు కనపడతాయి అంతే, అక్కడక్కడ ఎడారిలో అలా ఉంటుంది వాళ్ళ బ్రతుకు. అయితే దేవుణ్ణి ఆశ్రయిస్తే ఎన్నడూ మనం సిగ్గుపడము. దేవుని ఆశ్రయిస్తే మనం ఎన్నడూ సిగ్గుపడము. రోమాపత్రిక 5వ అధ్యాయం 5వ వచనం, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడుచున్నది. 10వ వచనం చదివితే, ఎలా అనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనం దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదు. కాబట్టి ప్రభువును ఆశ్రయిస్తే, లోకాన్ని ఆశ్రయించకుండా, మనుషులను ఆశ్రయించకుండా దేవుని ఆశ్రయిస్తే మనం రక్షించబడతాం. మరి ఎవరి వలన రక్షణ కలగదు. యేసుక్రీస్తు నామంలోనే రక్షణ. యేసుక్రీస్తును నమ్మితే ఆయన నిన్ను పాపం నుంచి, సాతాను అధికారం నుంచి, శాపం నుంచి, నిత్య శిక్ష నుంచి విడిపిస్తాడు, రక్షిస్తాడు, విడిపిస్తాడు, విమోచిస్తాడు. అదే లోకం మీద ఆధారపడితే లోకం మనకేమీ చేయలేదు. ఐగుప్తు అంటే లోకం, ఐగుప్తు లోకానికి సాదృశ్యం. అదే లోకాన్ని మనం ఆశ్రయిస్తే, లోకంలో మనం జీవిస్తూ లోకం మీద, లోకంలో ఉండే మనుషుల మీద ఆధారపడితే దానివల్ల మనకు ప్రయోజనం అనేది లేదు. కాబట్టి మనం ప్రభువును ఆశ్రయిస్తే మనం సిగ్గుపడం, మనం సిగ్గుపడం. ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు.
ఈ నిరీక్షణ మనం సిగ్గుపరచదు. శ్రమల్లో కూడా మనం అతిశయిస్తాం. దేవుని మీద ఆధారపడితే శ్రమ శ్రమగా ఎంచం. దేవుని మీద మనం ఆధారపడితే అన్నిటినీ మనం ఓర్చుకుంటాం. అందుకే శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి దేవుని బిడ్డలు శ్రమల యందు కూడా అతిశయిస్తారు. శ్రమల యందు కూడా అతిశయిస్తారు. కాబట్టి లోకాన్ని, మనుషుల్ని మనం ఆశ్రయించకూడదు. మనుషుల పద్ధతులు మనల్ని రక్షింపజాలవు. దేవుడే మనల్ని రక్షించేవాడు, దేవుడే మనకు సహాయం చేసేవాడు. కాబట్టి వారు ఐగుప్తును ఆశ్రయించారు. మనం అలా కాకుండా మనం దేవుణ్ణి ఆశ్రయించాలి. మరి దేవుని ఆశ్రయిస్తే ఎలా ఉంటాం? జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాం. కాలవల వారన దాని వేళ్ళు తన్నుతాయి, వెట్ట కలిగిన దానికి భయం ఉండదు. దాని ఆకు పచ్చగా ఉంటుంది. వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. కాబట్టి మనం ప్రభువునే ఆశ్రయించాలి. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించి వారికి శ్రమలు విస్తరిస్తాయంటాడు సామెతల గ్రంథకర్త. కాబట్టి ప్రభువును విడవకుండా అన్ని పరిస్థితుల్లో, అన్ని కాలాల్లో మనం ప్రభు మీదే ఆధారపడాలి. ఆయన్నే మనం ఆశ్రయించాలి. ఆదాములాగా ఎదురు తిరగకూడదు. అబ్రహాములాగా మనం లోబడాలి, విధేయులం అవ్వాలి. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.